వికారాబాద్ జిల్లాలో ఓ యువతి రైలు పట్టాలపైన కారు నడుపుతూ హల్చల్ చేసింది. లోకో పైలట్ ఆమెను గమనించి రైలును నిలిపివేశాడు. గంటల పాటు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఇలాగే ఉంటుంది. ఓ యువతి ఎక్కడా చోట్లేనన్నట్టు రైలు పట్టాలపైన కారు నడిపించింది. ఆమె నిర్వాకం వల్ల రైళ్ల రాకపోకలకు అంతరాయం తలెత్తింది. వికారాబాద్ జిల్లాలోని నాగులపల్లి Shankarpally మార్గంలో రైలు పట్టాలపైన కారు నడుపుతూ యువతి హల్చల్ చేసింది. దాదాపు ఏడు కిలోమీటర్ల మేర ఆమె కారు నడిపించినట్లు సమాచారం. రైలు పట్టాలపైన యువతి కారు నడపడాన్ని గుర్తించిన కొందరు ఆమెను వారించారు. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఆమె ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లుతుందని స్థానికులు ఆమెను అడ్డగించగా చాకుతో వారిని బెదిరించి ఆ తర్వాత రైలు లోకో పైలట్ గమనించి చివరి నిమిషంలో రైలును ఆపేశాడు. యువతికి స్థానికులు పట్టుకున్నారు. ఆమె చేసిన పిచ్చి పనుల వల్ల దాదాపు రెండు గంటల పాటు ఆ మార్గంలో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. వికారాబాద్ జిల్లాలో రైలు పట్టాలపైన కారు నడుపుతూ హల్చల్ చేసింది ఓ యువతి. లోకో పైలట్ ఆమెను గమనించి రైలును నిలిపివేశాడు. గంటల పాటు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఇలాగే ఉంటుంది. ఓ యువతి ఎక్కడా చోట్లేదన్నట్టు రైలు పట్టాలపైన కారు నడిపించింది. ఆమె నిర్వాకం వల్ల రైళ్ల రాకపోకలకు అంతరాయం తలెత్తింది. వికారాబాద్ జిల్లాలోని నాగులపల్లి Shankarpally మార్గంలో రైలు పట్టాలపైన కారు నడుపుతూ యువతి హల్చల్ చేసింది. దాదాపు ఏడు కిలోమీటర్ల మేర ఆమె కారు నడిపించినట్టు సమాచారం.